తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. కాబట్టి మనందరం కూడా గౌరవిస్తున్నాం ఆయన్ని. ఎందుకంటే ఈరోజు ప్రజల్లో కూడా
అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం.
పార్టీలో ఆయన కూడా
అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం.
సురేంద్రుడా సురేంద్రుడా సురేంద్రన్నా, పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది నూతన స్వర్గం. పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగ చంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగుజాడా. నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేనో గళమౌతా లోకేశుడా. ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే, పూర్తి అంటూ కథను తొక్కి విజయ కేతనం ఎగరేసే సురేంద్రన్. సురేంద్రుడా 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 సురేంద్రన్నా.
వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి. వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి. ఉరవకొండ మండలాన మిథ్యాల గ్రామమందు చిన్న సన్న కారు రైతు కుటుంబాన పుట్టినావు.
వెనక చర్లలో చదువు మొదలు పెట్టి ఎదిగినావు, చదువులతో పాటు ప్రజల కష్టాలను చదివినావు. సాటి మనిషి కష్టాలకు స్పందించే సహృదయం,
నేటి దాన గుణములోన శిబిని మించు ఔదార్యం,
ధైర్యాన మేరునగం దయలో నా హిమాలయం, నీకోసం చూస్తున్నారు జనమంతా. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్న.
నీతి న్యాయ ధర్మాలే ప్రాణమైన రూపు నీది, అనుకున్నది సాధించే సంకల్ప బలం నీది.
ముందుగా మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి సురేంద్ర సార్ గారికి ప్రత్యేక ధన్యవాదములు. ఎందుకంటే నేను గతంలో టీడీపీ పార్టీలో పనిచేశాను. తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల నేనేదో ఇండిపెండెంట్గా వేసి పార్టీ మారింటి. కానీ ఇప్పుడు అన్న వచ్చినాడు కాబట్టి సురేంద్ర అన్న బాబు గారు మనకి అభివృద్ధి చేయగలడు, ఆ సొంత నిధులతో కానీ అభివృద్ధి చేసి రేపు పొద్దునే బిల్ చేసుకోగలడు, నూట పద్నాలుగు చెరువుకు నీళ్లు ఇవ్వగలడు, రోడ్లు వేయగలడు, అన్నీ చేయగలడు, అభివృద్ధి చేయగలడు అనేటువంటి ఒక మనము ఆ ఆశయంతో ఆ సార్ గారి సమక్షంలో మేము చేరి పార్టీకి ఎల్లవేళలా కష్టపడి అత్యధిక మెజారిటీ సార్ గెలిపించేదానికి మేమంతా మండలంలో తాలూకాలో మాకు తెలిసిన వాళ్ళందరి ద్వారా కృషి చేసి సార్ని అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి మాత్రమే సార్ అభివృద్ధి చేస్తాడని వచ్చాము ఈ పార్టీలకు, తెలుగుదేశం పార్టీలో.
ఎంతమంది ఎంతమంది
సుమారుగా ఈరోజు నూరు కుటుంబాలు వస్తున్నాయి. మరలా కూడా పిలుచుకొస్తాను, మరలా కూడా చేరిస్తాను. కూడా మంత్రి అయ్యే వరకు కూడా అంటే ఆ విధంగా కృషి చేసి సార్ అత్యధిక మెజారిటీ వచ్చేటట్లు గెలిపించేస్తున్నా. తాలూకాలోన మరి నా తాలూకాలో నాకుండే పరిచయాలతో ఇంకా కొంతమందిని చేరిస్తాను, మళ్ళా మండలంలో చేరిస్తాను. అలాగే మా బలిజ సంఘం వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళ కృతజ్ఞతలు. ఎందుకంటే మేమంతా కూడా తెలుగుదేశంలో ఉన్నాం, నువ్వు రావాలని ఆ సంఘం వాళ్ళు కూడా మమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. అందరికీ నా ధన్యవాదములు. మేము ఎప్పుడూ కూడా ముందు కూడా నేను గతంలో కూడా తెలుగుదేశంలోనే ఉన్నాడు కాబట్టి ఇప్పుడు కూడా తెలుగుదేశంలోనే ఉంటాను. సొంత పార్టీకి వచ్చిన దానికి చాలా ఆనందంగా ఉంది. అమిలినేని సురేంద్ర బాబు అన్నగారు అభివృద్ధి చేస్తాడు, నూట పద్నాలుగు చెరువులకి నీరు ఇస్తారు, తర్వాత కూడా మనకి ఏదైనా రోడ్లున్నా కూడా చేస్తాడు. తర్వాత కొన్ని రోజులు లేట్ అయినా బిల్లు చేసుకొని అభివృద్ధి చేయగల సత్తా ఉన్న దమ్మున్న నాయకులు మేము ఈ రోజు ఈ పార్టీలో చేరడానికి ఆస్కారం ఉంది. అందుకే చేరి సార్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించే దాంట్లో కృషి చేస్తాం. రాత్రి పగలు నిద్రపోకుండా సార్ గారిని గెలిపించడానికి మేము కృషి చేసి గెలిపిస్తాం. రోడ్లు కానీ ఇంకోటి కానీ వేయలేకపోతున్నాం. మాకు ఇచ్చిన నిధులు కూడా అవి కరెంటు బిల్లులకే కట్ చేయడం వల్ల చాలా అసంతృప్తితో మనం ఇంత సర్పంచ్ గా ఉన్నా కూడా ప్రజలకు మనం న్యాయం చేయలేకపోతున్నాం అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ రోజు ఆ పార్టీని వదిలి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాను. మన ఓటు.
అంటే తెలుగుదేశం అంటే మన రాష్ట్రానికి ఎంతో అవసరం కాబట్టి మనకి పైన అంటే ముఖ్యమంత్రి అంటే మన బాబు గారు కావాలి, ఇక్కడ అంటే ఎమ్మెల్యే అన్నగారు కావాలి కాబట్టి అంటే వైఎస్ఆర్ నుంచి కానీ కాంగ్రెస్ నుంచి కానీ ఎవరు వచ్చినా కూడా మేము ఆహ్వానిస్తామని చేస్తాం.
పెరుగుపాలెం నుంచి మన పార్టీలోకి వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఆహ్వానిస్తున్నాం. వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. నిజంగా ఈరోజు మా పార్టీ నాయకులైన టిఆర్ తిప్పేశం గారు, మరియు రామ్ రామరాజు గారు, మళ్ళీ గురువు గారు, మరి లింగ లింగన్న, అలాగే మన ప్రభాకర్, మరియు మన సర్పంచ్ ఓబుల్పతి, మరియు ఇతర నాయకులందరూ కూడా నాగేష్.
మరి అందరూ కూడా వాళ్ళిద్దరూ మన తిమ్మరాజుని ఆహ్వా ఈరోజు మన తిమ్మరాజుని మన పార్టీలోకి చేర్చుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఎన్నికలు చాలా కీలకం. మన రాష్ట్రం అంతా కూడా విధ్వంసమైపోయింది. ఏ ఒక్క అభివృద్ధి పనులు జరగలేదనేది ప్రతి ఒక్క అభిప్రాయం. ప్రతి ఒక్క సర్పంచ్కి తెలుసు. ఏ నిధులు రాలేదు, ఏమీ కూడా అభివృద్ధి చేయలేదు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అందులో భాగంగా వాళ్ళకి ఎక్కడ ఏ మూలకి వెళ్ళినా కూడా వాళ్ళు గ్రామ ప్రజలందరూ అడుగుతున్నారు, నువ్వు సర్పంచ్ అయ్యుండి ఏం చేయలేకపోయినావు. కాబట్టి ఈ సర్పంచ్ ఎప్పుడైతే ఏం చేయలేదో వాళ్ళకు కూడా ఒక చాలా ఇబ్బందికరమైన విషయం. ఎందుకంటే ఒక పంచాయతీ సర్పంచ్ అంటే ప్రతి ఒక్కరికి కూడా హక్కు ఉంటుంది అడగడానికి. పంచాయతీ నిధులు వచ్చినా కూడా అన్నీ కూడా వాళ్ళే తీసుకోవడం జరిగింది. ఆ నిధులు కూడా సర్పంచ్కి చెక్ పవర్ లేకుండా చేయడం జరిగింది. వాళ్ళు నిజ నిజంగా చాలా నిరుత్సాహానికి గురయ్యారు. ఇందులో భాగంగానే ఈరోజు వాళ్ళన్నిటికీ కూడా ఇంకా రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు అయితే మంచిదనే అభిప్రాయంతో వాళ్ళందరూ కూడా మన తెలుగుదేశం పార్టీలోకి రావడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. మా వాళ్ళు కూడా అందరూ మనము ఇప్పుడు మా వాళ్ళంటే ఈ రోజుకి ఈ రోజు నుంచి కూడా అంతా మనం మన వాళ్ళు అవుతారు. ప్రతి ఒక్కరిని కూడా మన తెలుగుదేశం పార్టీ గుర్తించి వాళ్ళకి తగిన తగిన న్యాయం, తగిన స్థానం కూడా కల్పిస్తుందని, అన్ని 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 విధాలుగా సహకరిస్తామని ఇది మీ ద్వారా తెలియజేస్తాం. ధన్యవాదాలు. ముఖ్యంగా పత్రికా విలేకరు పాపం ఎప్పుడు పిలిచినా మీరు ఏ టైంకైనా మీరు అందుబాటులో ఉండడం పాపం చాలా కష్టమైన, ఎందుకంటే ఇంత ఎండల్లో కూడా మీరు ఈరోజు రావడం నిజంగా మాకు ఆనందించాల్సిన విషయం. ఈరోజు పెరుగుపాలెం నుంచి మన తిమ్మరాజు తిమ్మరాజు పంచాయతీకి రావాల్సిన ఫండ్స్ కూడా అది జగన్మోహన్ రెడ్డి వెనక్కి తీసుకుని వాళ్ళు ప్రజలకు కూడా సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఈ నీచ ఈ నీచమైన గవర్నమెంట్ నేను ఉండలేను, నాకు ఎందుకనే ఉద్దేశంతో ఆయన ఆ పార్టీకి రాజీనామా చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చేరడం నిజంగా ఇది హర్షించ హర్షించదగ్గ విషయం. అందులో భాగంగా మా పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా సహకరించి ఆయన పార్టీలోకి తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పార్టీ రాబోయే ఇరవై రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలు చాలా కీలకమైన ఎన్నికలు. మే పదమూడవ తారీఖు ఏదైతే ఉందో ఆ ఎన్నిక ప్రతి ఒక్కరు కూడా మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం కృషి చేయాలి, ప్రతి ఒక్కరు కూడా కష్టపడాలి, ప్రతి ఒక్కరు బూత్ బూత్కి తిరిగి మన ఓట్లను కూడా వేయించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మే పదమూడవ తారీఖు ఏదైతే ఉందో మన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఉదయం ఆరున్నర గంటలకు క్యూలో నిలబడి మన ఓట్లు ఏవైతే ఉన్నాయో అందరూ కూడా ఇతర ప్రాంతాల్లో ఉండే వాళ్ళని కూడా తీసుకొచ్చి అందరి చేత తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను అమిలినేని సురేంద్ర బాబుని, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా బోయ అంబికా లక్ష్యాన్ని ఇద్దరికి కూడా సైకిల్ గుర్తు ఓటు వేసి వేయించి గెలిపించాల్సిందిగా కోరడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ రోజు నుంచి కూడా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రోజు నుంచి కూడా వీధి వీధి తిరుగుతారు.
ఓటు ఓటు అభ్యర్థిస్తారు. అటు ఎవరైనా ఉన్నా కూడా తెలుగుదేశం వైపు వాళ్ళు ఓటు వేసి చూస్తామని మాకు గట్టిగా నమ్మకంగా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఎప్పుడు కూడా మేము వెన్నెముక ఉంటాం. ఏ సమస్య వచ్చినా ఏది వచ్చినా వాళ్ళకు తోడు తోడుగానే ఉంటాం తప్ప మా పార్టీలోకి వచ్చారని వాళ్ళని విస్మరించే ప్రసక్తి లేదు. మేము మా వాళ్ళు ఈరోజు మన పార్టీలోకి వచ్చి అందరూ కూడా మేము అనే అభిప్రాయంతో ముందుకు సాగుతామని తెలియజేస్తున్నాం.
సార్, ఎన్ని కుటుంబాల్లో చేరు?
పంచాయతీ నూరు కుటుంబాలు.
కూడా మంత్రి అయ్యే వరకు కూడా అంటే ఆ విధంగా కృషి చేసి సార్ అత్యధిక మెజారిటీ వచ్చేటట్లు గెలిపించేస్తున్నా. తాలూకాలోన మళ్ళీ నా తాలూకాలో నాకుండే పరిచయాలతో ఇంకా కొంతమందిని చేరిస్తాను, మళ్ళీ మండలంలో చేరిస్తాను. అలాగే మా బలిజ సంఘం వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళ కృతజ్ఞతలు, ఎందుకంటే మేమంతా కూడా తెలుగుదేశంలో ఉన్నాం, నువ్వు రావాలని ఆ సంఘం వాళ్ళు కూడా మమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. అందరికీ నా ధన్యవాదములు. మేము ఎప్పుడూ కూడా ముందు కూడా నేను గతంలో కూడా తెలుగుదేశంలోనే ఉన్నాడు కాబట్టి ఇప్పుడు కూడా తెలుగుదేశంలోనే ఉంటాను. సొంత పార్టీకి వచ్చిన దానికి చాలా ఆనందంగా ఉంది. అమిలినేని సురేంద్ర బాబు అన్నగారు అభివృద్ధి చేస్తాడు, నూట పద్నాలుగు చెరువులకి నీరు ఇస్తారు. తర్వాత కూడా మనకి ఏదైనా రోడ్లున్నా కూడా చేస్తాడు. తర్వాత కొన్ని రోజులు లేట్ అయినా బిల్లు చేసుకొని అభివృద్ధి చేయగల సత్తా ఉన్న దమ్మున్న నాయకుడు. మేము ఈ రోజు ఈ పార్టీలో చేరడానికి ఆస్కారం ఉంది. అందుకే చేరి సార్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించే దాంట్లో కృషి చేస్తాం. రాత్రి పగలు నిద్రపోకుండా సార్ గారిని గెలిపించడానికి మేము కృషి చేసి గెలిపిస్తాం.